ప్రేరణ కంబం. ఇక ఈ పేరు బుల్లితెర ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. నాలుగవ కంటెస్టెంట్ గా బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చారు ప్రేరణ కంబం. ఇక ప్రేరణ గురించి మరికొన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రేరణ కంబం పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్ పద్దెనిమిదిన మంగళవారం నాడు జన్మించారు. అయితే ప్రేరణ కంబం పూర్తిగా తెలుగు అమ్మాయి కాదు, తమిళనాడుకు చెందిన హైదరాబాద్ అమ్మాయి. అయితే ప్రేరణ హైదరాబాద్ లోనే పుట్టారు, కానీ నివసించేది మాత్రం బెంగళూరు, కర్ణాటకలోని. అయితే ప్రేరణ తండ్రి గారి పేరు పురుషోత్తం, ఈయన ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. అయితే తల్లి రూప, ఇక ఈమె కాలేజ్ అడ్మినిస్ట్రేషన్ లో పనిచేస్తున్నారు. అయితే ఉద్యోగరీత్యా ప్రేరణ నాన్నగారు పురుషోత్తం గారు అమెరికా వెళ్లడంతో ప్రేరణ కూడా అమెరికాలో సెటిల్ అయ్యారు. ఇక ఆ తర్వాత అమెరికా నుంచి ఇండియాకి తిరిగి వచ్చిన తర్వాత బెంగళూరులో దయానంద సాగర్ కాలేజ్ లో బీటెక్ చదివారు. ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ అండ్ మేనేజ్మెంట్ లో రెండు వేల పద్దెనిమిదిలో పట్టా తీసుకున్నారు. అయితే కాలేజ్ చదువుతున్న రోజుల్లోనే మోడలింగ్ చేశారు. కానీ ఈ మోడలింగ్ చూసిన తర్వాత స్నేహితులు సినిమాలో నటించమని సలహా ఇవ్వడంతో సినీ కెరియర్ వైపు అడుగులు వేశారు. గ్లామర్ ప్రపంచంలోకి అడుగుపెట్టారు. ఇక అలా రెండు వేల పదిహేడులో హరహర మహాదేవ అనే కన్నడ సీరియల్తో బుల్లితెరకు పరిచయమయ్యారు. ఇక ఆ తర్వాత రంగనాయకి వంటి సీరియల్లో కూడా నటించే అవకాశం దక్కించుకున్నారు. ఇక బుల్లితెరపైనే కాకుండా రెండు వేల పద్దెనిమిదిలో చూరికట్టి అనే కన్నడ సినిమాలో కూడా నటించారు. ఇక ఆ తర్వాత అనా, Pentagon, physics teacher physics teacher వంటి సినిమాల్లో నటించి మెప్పించారు. కిచ్చా సుదీప్ చేసిన ప్రముఖ రియాలిటీ షో అయిన కన్నడ బిగ్ బాస్ మినీ సీజన్ లో కూడా పాల్గొని అక్కడ ఆడియన్స్ ను అలరించారు. ఇక ఈ విధంగా ప్రేరణకు బిగ్ బాస్ అనుభవం కూడా ఉందని చెప్పాలి. ఇక ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో కృష్ణ ముకుంద మురారి అనే సీరియల్తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమయ్యారు. అయితే ఇక ఈ సీరియల్లో కృష్ణ పాత్రలో నటించి తెలుగు అభిమానుల గుండెల్లో ఫేవరెట్ నటిగా ముద్ర వేసుకున్నారనే చెప్పాలి. ఇక ఈ సీరియల్ నాలుగు సంవత్సరాలుగా తెలుగు ఆడియన్స్ ను ఎంతగానో ఆకట్టుకున్నారు. ఇక ఎన్నో ఏళ్లుగా ప్రేమలో ఉన్న ప్రేరణ సుందరి శ్రీపాద్ అనే అబ్బాయిని రెండు వేల ఇరవై మూడులో ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నారు. కుటుంబ సభ్యుల సమక్షంలో అంగరంగ వైభవంగా వీరిద్దరి పెళ్లి జరిగింది. ప్రేరణ చదువులోనే కాకుండా స్పోర్ట్స్ లో కూడా ముందున్న విషయం తెలిసిందే. దీంతో లాంగ్ జంప్ అలాగే మరికొన్ని స్పోర్ట్స్ కూడా జిల్లా రాష్ట్ర స్థాయిలో పాల్గొన్నారు. ఇలా మరికొన్ని గేమ్స్ లో కూడా ప్రేరణ ముందున్నారు. బిగ్ బాస్ లాంచ్ అప్పుడు స్టేజ్ పైకి ఎంతో గ్రాండ్ గా ఎంట్రీ ఇచ్చారు ప్రేరణ. ఇక ఈ క్రమంలోనే హోస్ట్ నాగార్జున గారు మీకు ఇండస్ట్రీలో ఎవరైనా స్నేహితులు ఉన్నారని అడిగితే ఆ ఉన్నారు అని చెప్పారు. ఆమె ఎవరో కాదు, చలో సినిమాతో సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ సినిమాలో నటించి స్టార్ హీరోయిన్ గా వెలుగుతున్న నేషనల్ క్రష్ రష్మిక మందన తన స్నేహితురాలని చెప్పారు. మరి హౌస్ లోకి అడుగుపెట్టిన పద్నాలుగు మంది కంటెస్టెంట్లలో మీ ఫేవరెట్ ఎవరో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.